అప్పుడు ఆమెని గుమ్మం నుంచి బయట రావడం అని తిడతా ఉండేవాడు. ఆమె స్కూల్కి వెళ్ళేదాకా కూడా తిడతానే ఉండేవాడు. స్కూల్లో పాఠాలు చెప్తున్నా కూడా తిడతానే ఉండేవాడు. అప్పుడు ఆమె ఏం చేసిందంటే స్కూల్ మొత్తం తలుపులు వేసుకొని పిల్లలకి పాఠాలు చెప్పుకుంటూ వచ్చింది. ఆమె ఆ రోజు అంత ధైర్యంగా అలా పాఠాలు చెప్పుకుంటూ రాబట్టే ఈ రోజు మనందరం కూడా ఇలా ఉద్యోగాలు కలకత్తులు చెప్పగలుగుతున్నాం, మన పిల్లలు చదివించుకోగలుగుతున్నాం, మన భర్తలతో మనం చక్కగా మన వాళ్ళకి మన చేదోడుగా ఏదో ఒకటి సాయంగా మనం సంపాదించుకోగలుగుతున్నాం.
ఆ! అవును.
అలాంటి వాళ్ళు ఆ రోజు ఆమె తెగించి అలా చదువుకోబట్టే కదా మనందరం ఇలా ఉన్నాం. ఆ రోజు తన భర్త కూడా ఒక ప్రోత్సహించాడు, ఆయన ఆమెకు చదువు చెప్పాడు.
ఆ!
అలాగే ఈ రోజులో కూడా మనకి మగవాళ్ళు మనకి హెల్ప్ చేయబట్టే కదా మనం కూడా ఇలా వస్తున్నాం మనం. అందుకే మనం ఉద్యోగాలు చేస్తున్నాం అని చెప్పి మనం దానికి తగ్గట్టు ప్రవర్తించకుండా దానికి తగ్గట్టు మన ఇంట్లో భార్య భర్తని పిల్లల్ని అందరినీ చూసుకుని కూడా మన విలువను మనం నిలబెట్టుకోవాలి.
ఎవరో ఉంటున్నారులే గాని.
కొంతమంది ఉద్యోగాలు చేస్తున్నాం అని చెప్పి ఏం చేస్తున్నారు, ఇంటిని వదిలేస్తున్నారు, భర్తను వదిలేస్తున్నారు. అలా కాకుండా మనం అటు భర్తనే చూసుకోవాలి, ఇటు సంఘాన్ని చూసుకోవాలి, మంచి పేరు తెచ్చుకోవాలి. అదే ఆయన చెప్పేది. ఇంకేం.
బా చెప్ప చెప్పక్క, రెండు ముక్కలు చెప్పక్క. చెప్పక్క.
అంటే ఆమె గురించి అనిగా.
ఆడపిల్లలని వ్యత్యాసం చూపకుండా ఆడపిల్లల్ని కూడా చదివించండి.
ఆ! అది. ఆడపిల్లలే మగపిల్లోడొచ్చి ఉద్యోగాలు చేస్తారు. ఆడపిల్ల వంటింటికే గతి, వంటింట్లోనే చేయాలి. అలాగే ఇక ఆడపిల్ల ఒకళ్ళ ఇంటికెళ్ళేది కదా! మన ఇంటికాడ ఏమన్నా ఉండేదా? ఇయన్నీ ఆలోచించి ఒక్కొక్కళ్ళు చదివిచ్చట్లేదు. పిల్ల ఆ ఆ పిల్ల ఎళ్ళిన భర్త కూడా మంచోడో కాదో కూడా ఇయాల తెలుత్తలేదు. ఏంటంటే వాడు తా తాగి తందనాలు ఆడేవాడైతే ఈ అమ్మాయి జాబ్ చేసుకొనైనా పిల్లల్ని బతికించుకునిద్ది కదా! అలా అయినా చదివించుకుంటే పిల్లల భవిష్యత్తు కూడా బావుంటది. హ్మ్. అంతే. ఇయాల ఆడపిల్లని చదివించకుండా ఒకళ్ళింటికెళ్తున్నారు అది ఇదని వదిలేస్తున్నారు.
ఒక తల్లిగా మనం గట్టిగా పట్టుబట్టి ఆడపిల్లని చదివించాలి.
ప్రోత్సహించాలి. అవును. నేను మహిళలు మేలుకోండని ఈ ప్ర ఈ పెట్టిందనమాట.
నువ్వు చెప్పొచ్చుగా నువ్వు.